Yeah, okay, smile. Just wait, just wait. Madam, madam, look at it. Just wait, just wait. Back.
Sir, మీరు దయచేసి వెనక్కి పోండి సార్. ప్లీజ్ కూర్చోండి లేకపోతే.
నేను ఏం చెప్పగలను మా ఆయన గురించి? ఆయన నాకు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నార్మల్ మనిషిగా వచ్చినా ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత చాలా నేర్చుకున్నాను ఆయన నుంచి. చాలా పద్ధతిగా ఉంటారు. ఆ పద్ధతి నాకు కూడా నేర్పించారు. అంతే అండి. ఆయన ధర్మరాజు చెప్పినట్లు నాయకత్వ లక్షణాలు అంటారు కదా, ఆయనకు ఉన్నాయన్నమాట. సో అట్లా ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఆయన అనుసరించిపోతే చాలు కదా, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నేను అదే చేశాను, మా ఆయన అనుసరించాను అనమాట. ఆయన టైం ఆయనకి ఇచ్చాను, చాలా బాగా చూసుకుంటారు నన్ను.
గుర్తుంచుకోండి, క్లుప్తంగా ట్రీట్ చేయాలని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Now I invite Nagendra Advocate, friend of
Honourable President, Branch Manager Govind sir గారు, అట్లాగే రఘునాథ్ రెడ్డి గారు, అట్లాగే ఏఆర్పి ప్రెసిడెంట్ జయభారత్ రెడ్డి గారు, అట్లాగే సార్ శ్రీనివాస్ సార్ గారు, అట్లాగే అలవాడి సార్, మా మిత్రుడు శ్రేయోభిలాషి ఆత్మబంధువు ప్రకాష్ గారు. మీకు అందరికీ తెలుసు, 2 నిమిషాలు మాత్రమే మాట్లాడుతాను, ఇంకా మాట్లాడలేదు నేను. నదులు ఉన్నాయి, గంగా, కావేరి, తుంగ అన్ని నదులు ఉన్నాయి. మన దేశంలో చాలా నదుల పేర్లు ఆడవాళ్ళ పేర్లే పెడతారు. ఆ నదులు పోతూ ఉంటాయి, కానీ పోయే నది మనిషికి నీళ్ళు ఇవ్వకుండా, పొలాలకు నీళ్ళు ఇవ్వకుండా గలగల పారే నది లాభం ఏమి? ఏం లాభం లేదు. అట్లాగే మనిషి అనే అతను అంటే ఇతరులకు పరులకు సాయం చేయని మనిషి బ్రతుకు దేనికని, దేనికని? 30 ఏళ్ల క్రితం, కరెక్ట్గా 30 ఏళ్ల క్రితం ప్రకాష్ గారు నాకు రైట్లీ సార్ జయరాం ప్రసాద్ పేరు చెప్పాడు. నేను పోస్టల్లో పనిచేశాను ఫస్ట్, జాబ్ పోయింది యూనియన్లో పనిచేస్తూ. సరే ఏం చేయాలి, అప్పుడు ఇంటర్ నేను ఓపెన్ యూనివర్సిటీ చేసిన, ఎంఏ చేసిన, తర్వాత లా చేద్దామని చెప్పి చేస్తే ఉద్యోగం లేదని మా నాగభూషణం సార్ వచ్చినాడు పైకి మా ఇంటికి రెంట్కు. ఏం చేస్తున్నావు అంటే ఏం చేయడం లేదంటే ఎల్ఐసిలో చేరని చెప్పాడు. నేను పోస్ట్ ఆఫీస్ ఉప్పుతో సహా కొంచెం ఉప్పు నాకినాను ఎల్ఐసిలో. ఇప్పుడు అట్లా మామూలుగా మా ప్రకాష్ సార్ చెప్పాలంటే ఆ మనిషి బ్రతుకు దేనికని అంటే ఇతరుల కోసం అని చెప్పేసి అంటే రెండు ఎగ్జాంపుల్స్ చెప్పి ముగిస్తాను, రెండే రెండు నిమిషాల్లో. ఒకటి, ఈ రోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే ఈ బిల్డింగ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసా? మీకు తెలిసింటే చాలా మంది సీనియర్స్ ఉన్నారు. మా ఇతను సురేంద్ర మాట్లాడినాడు, వాళ్ళ ఫాదర్ నా కొలీగ్, ఆర్ఎంఎస్లో పనిచేసేవాడు, నేను పోస్టల్లో పనిచేసేవాడిని. ఆ రాజశ్రీలో ఉండేది. I'm not wrong. ఈ ఆఫీస్ ఆ రాజశ్రీలో ఉండేది. మేము పోయినాం ఒకసారి, ఏంది హోటల్ పోతున్నారు, ఆఫీస్ ఇక్కడ ఉంది అని అడిగారు. జయరాం ప్రసాద్ దానికి ముఖ్య కారకుడు, తర్వాత ప్రకాష్ సారు, సురేంద్ర, చాలా మంది, ఇప్పుడు ప్రకాష్ సారు, మిగతా వాళ్ళందరూ కూడా. ఈ సుబ్బారావు సార్ అనుకుంటా, అప్పుడు సార్తో పెద్ద ఉద్యమం నడిపినాం ఈ బిల్డింగ్ రావడానికి. ఇక్కడ బిల్డింగ్ వచ్చిందంటే అది ప్రకాష్ గారి చొరవే అని నేను ఇప్పటికీ చెప్పగలను, చెప్తాను. ఎంత నీతి నిజాయితీ అంటే సారు ఒక లిస్టు తయారు చేసేవాడు. ఆదోనిలో ఒక 56 డిపార్ట్మెంట్లకి పంపించాలి.
చాలా ప్రయత్నం చేశారు. అదేవిధంగా మన మీ ఆదోనిలో అయితే సామాజిక కార్యకర్తగా మంచి పేరుంది. ఇక తర్వాత నేను కూడా ఈ మధ్యనే మేలో రిటైర్డ్ అయ్యాను. కాబట్టి నేను పెన్షన్ అసోసియేషన్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు 5 o'clock మన ప్రకాష్ గారు కూడా రిటైర్డ్ అయ్యి మా అసోసియేషన్కు ఆహ్వానిస్తున్నాం. కాబట్టి రేపటి నుంచి మా అసోసియేషన్ మెంబర్గా రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈ రిటైర్మెంట్ లైఫ్లో వారికి వారి కుటుంబానికి దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇక్కడ మన ఫ్రెండ్స్ అందరూ చూస్తుంటే సార్ ఏదో పెళ్లి జరుగుతుందేమో అనుకున్నట్టు ఉన్నారు. నా 30 ఏళ్ల సర్వీసులో చాలామంది రిటైర్మెంట్ అయ్యారు, కానీ ఇంతమంది ఎప్పుడు రాలేదు. ఎందుకంటే అది సార్ యొక్క అభిమానంతోనే వచ్చారు కానీ వేరే ఉద్దేశంతో రాలేదు.
దయచేసి ప్లీజ్.
ఆయన హయాంలో నేను చేయడం నా గొప్పతనం అని భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన సార్ గారు మాకు ఏది మంచి ఏది చెడు ఏదిగా మాట్లాడాలనేది నేర్పించారు. మేము ఏదైనా పొరపాటు చేస్తే రవి అది కాదు ఇలా చెయ్యి అని చెప్పేవాడు. కాబట్టి సార్ హయాంలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you sir. అలాగే సారు సేవా సంస్థతో పనిచేస్తూ నాకు పదే పదే 2-3 సార్లు చెప్పాడు, రవి డిప్రెస్ మీ ఏరియాలో ఎవరైనా ఉంటే చెప్పండి నాకు, వాళ్ళు సాయం చేద్దాము, మీ అన్న విలేకరు కదా, మీ అన్నను అడుగు అనేవాడు. సార్ ఎవరు లేరు సార్ అంటే చూడు కనుక్కో ఎవరైనా ఉంటే సాయం చేద్దాం, మనకు ఉంది అవకాశం ఉంది అని చెప్పేవాడు. అలాంటి సహాయం చేద్దాం ఎవరైనా ఉంటే కనుక్కో అని చెప్పే వ్యక్తులు అరుదుగా కనిపిస్తారు. చాలామంది చూస్తూ ఉంటారు, ఏమో అంటే అంటున్నట్టు వెళ్ళిపోతారు. కానీ ఎక్కడైనా ఉన్నారేమో కనుక్కో అని చెప్పేవాళ్ళు.
సంస్థలు కూడా ఇవాళ పిఎస్ ముసార్ గారు లేరని మేము చాలా బాధపడేవాళ్ళం. ఆ సంస్థని ఎట్లా రన్ చేయాలని మేము బయటికి ఫండ్స్కి వెళ్ళేవాళ్ళం ప్రతి ఇంటికి కూడా. అక్కడికి వెళ్తే ప్రతి వాళ్ళు సార్ ఫోన్ చేస్తే తప్ప ఇచ్చేవాళ్ళు కాదు బయట ఉన్నవాళ్ళు. అలాంటి సంస్థని ఇవాళ ఫోన్ ద్వారానండి, మేము బయటకు ఎవరు వెళ్ళట్లేదు. ఇప్పుడు ఇవాళ ఒక ఫోన్లో మెసేజ్ చేస్తే చాలు, మాకు ప్రతి అమౌంట్ కూడా ఏదైతే అవసరం ఉంటే ప్రతిదీ కూడా మాకు స్వచ్ఛందంగా ఇవాళ వస్తుందండి. కారణము మాకు ప్రకాష్ గారండి. అదేవిధంగా కూడా ఇవాళ మా సంస్థ గురించి తప్పించే కాదు, మా ఫ్యామిలీ విషయాలు కూడా చాలా ఫుల్ సపోర్ట్ చేసేవాడు అనమాట. అంటే ఏ విషయమైనా సరే దాన్ని మేము ఇబ్బంది పడినా కూడా దాన్ని సాల్వ్ చేస్తూ మా ఫ్యామిలీని గైడెన్స్ చేశారనమాట. ఈ స్వచ్ఛ సంస్థ కూడా మేము సార్కి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఇంకో సార్ ఇన్సిడెంట్ ఏంటంటే, సార్ మనసు ఎట్లుంటుందంటే ఎప్పుడు కూడా ఎవరి నుంచి కూడా ఆశించేవాళ్ళు కాదు. అందుకోసం ఇవాళ పీస్ ఆఫ్ మైండ్తో స్వచ్ఛ సంస్థను కూడా ఇవాళ రన్ చేస్తున్నారంటే దానికి కారణము సార్తో పాటు మేడం సపోర్ట్ ఎక్కువ ఉంది. అలాగే ఈ సంస్థతో పాటు కూడా నేను ఒకటి సార్ గోశాల పెట్టాలని సార్కు చెప్పేవాళ్ళము. ఆ సార్కి గోవుల గురించి తెలియదు, సార్కు అన్ని దగ్గర కూడా తెలియకుండా వదిలేదు మా బాబు అని చెప్పేసి ఎక్కడైనా ఫండ్స్కి వెళ్ళి పంపించాలని కూడా మా బాబు వస్తున్నాడు చూడండి అని చెప్పేవాడు. అంటే బయట వాళ్ళని కూడా అనుకోకున్నట్టుగా మా బాబు అంటే తన కుమారుడు అని చెప్పి పంపించేవాడు అనమాట. అంటే జెన్యున్గా మా పిల్లలు చేస్తారు, నేను అట్లాంటి వాళ్ళని పంపిస్తానని మాకు భరోసా ఇచ్చి ప్రతి పిల్లలు కూడా మేము స్టూడెంట్స్ ఉన్నామండి మాకు.
సో ఇంతమంది మా పెద్ద అన్నయ్య సామాజిక హీరో అని ఇంతమంది చెప్పారు. ఆ అన్నయ్య నా సొంత అన్నయ్య అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను నేను. యాక్చువల్గా మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యేటప్పటికి మేము చాలా చిన్న పిల్లలు. ఎంత అమాయకత్వం అంటే మాకు చనిపోయిన తర్వాత కూడా మేము రోజు పాండురంగ స్వామి గుడికి వెళ్ళే అలవాటు ఉంది మాకు. అలాగే వెళ్ళాం మరుసటి రోజు. కానీ అక్కడ ఉండే స్వామి ఏమన్నాడంటే, మీరు చిన్నపిల్లలమ్మా, మీకు తెలీదు, రాకూడదు మీరు. అంత చిన్న ఏజ్లో మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాము. సో అటువంటి స్టేజ్ నుంచి మా అమ్మకు సపోర్ట్ ఇస్తూ, మా ఇద్దరికి చాలా తక్కువ గ్యాప్. ఎందుకంటే మా అక్కగారు ఉన్నారు, ఆవిడ చాలా డిస్టర్బ్ అయ్యారు నాన్న చనిపోతూనే. ఇంకా మా తమ్ముడు చాలా చిన్న ఏజ్, అబౌట్ కాన్వెంట్. సో అంతో ఇంతో కొంచెం తెలిసిన.
ఫ్యామిలీకి కావాల్సిన ఇంపార్టెన్స్ దానికి ఇస్తూ సొసైటీకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కూడా దానికి ఇవ్వాలి. Like, I truly look up to him in all these facets. So ఇంకా మిగిలిన టైంని సొసైటీకి ఫ్యామిలీకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు అని అనుకుంటున్నాను. కొంచెం రెస్ట్ తీసుకో మాయా, అత్తతో కొంచెం బాగా తిరుగు. She has got so many complaints కదా, సో కొంచెం ట్రిప్స్ చేయండి మంచిగా, make some good memories and one.
Class pass అయినప్పుడు నిక్కర్ ఉండేది, గట్టిగా చిరిగిపోయింది నాకు. With that I have తెలుసా. అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఒక అడ్వర్సిటీ అనేది ఫేస్ చేస్తే ఖచ్చితంగా మనకి ముందుకు పోవడానికి అది లోపల ఒకటి ఏర్పడుతుంది. ఆ రోజుల్లో LIC అని ఒక పేరు ఎలా విన్నాను అంటే, మా నాయనకు LIC చేయలేదని ఒక డాక్టర్ని తిట్టేవారు. ఎందుకు తిట్టినారమ్మా అంటే, my father was a diabetic. ఆ డాక్టర్ సిన్సియర్ ఇన్ డ్యూటీ, LIC చేయలేదంటే షుగర్ పేషెంట్ కాబట్టి చేయలేదు. అట్లా విన్నా LIC. నాకు తెలియదు నేను LICలో వస్తా అని. క్రమేణా నాకైతే యూనివర్సిటీలో చదివేటప్పుడు, ఇప్పుడు మన సుధాకర్ గారు చెప్పినట్టు నేను కూడా అక్కడ ఒక LIC advertisement చూశాను. నాలో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటి, ఎక్కడ వస్తుందో తెలియదు. It was there. అక్కడ ఏదో మెరిట్ కోసం ప్రాధాన్యత వచ్చింది అప్పుడు 87లో. ఫస్ట్ లిస్ట్లో మా పేరు రాలేదు. అప్పట్లో కూడా కొన్ని ఉండేవి, సెకండ్ లిస్ట్లో మా పేరు. అక్కడ నుంచి ఫైనాన్షియల్గా నేను కొన్న ఫస్ట్, అప్పుడు జీతం వచ్చి 1000 రూపాయలు అంతే. ఫస్ట్ కొనింది ఏమంటే, తల్లికి ఏమైనా చేయాలా అంటే ఏముంటుంది ఆ కాలంలో, చిన్నవే మనం చూస్తే గ్యాస్.